Hello guys, welcome to my channel Solo King. ఇప్పుడు వచ్చేసి చిన్న ఇంటర్వ్యూ అనమాట. మా ఊర్లో ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తున్నాను. ఇంటర్వ్యూ ఏంటిదని అంటే వాళ్ళు హాస్టల్లో నుంచి గోడ దూకి బయటకు వచ్చేసినారు అనమాట. సో నేను వాళ్ళతో ఇంటర్వ్యూ చేస్తున్నాను. వాళ్ళు గోడ దూకి ఎట్లా బయటకు వచ్చినారు, ఎందుకు చదువుకోలేదు అని చెప్పి వాళ్ళతో తీస్తున్నాను. సో వాళ్ళిద్దరు నా పక్కన ఉన్నారు, ఒకసారి చూడొచ్చు మీరు వాళ్ళిద్దరిని.
హలో.
వీళ్ళే వాళ్ళిద్దరు, వీళ్ళిద్దరు గోడ దూకి హాస్టల్కి వెళ్ళి తప్పించుకొని బయటకు వచ్చేసినారు. సో వీళ్ళతో ఒకసారి ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేద్దాము.
రేపు మీరు చూడండి ఎట్టుంటుందో.
నీ పేరేం పేరు?
నిషిత.
నిషిత అంట. కొంచెం గట్టిగా మాట్లాడాలి. నీ పేరు?
నా పేరు వర్షిని.
వర్షిని అంట. సో ఏ క్లాస్ నువ్వు?
Fifth class.
నువ్వు ఇద్దరు ఫిఫ్త్ క్లాసే.
Fifth class.
ఇద్దరిని హాస్టల్లో వేసినారనమాట. కొంచెం దగ్గర. ఎందుకు వచ్చేసినారు మీరు?
ఫుడ్ నచ్చలేదు, బాత్రూమ్స్ నచ్చలేదు, అందుకని బయటకు వచ్చాము.
కానీ అక్కడ మంచి ఫుడ్ అన్నీ బాగానే పెడతారంట కదా.
బాల బాగలేవు.
మీరున్నప్పుడు ఏమేమి ఫుడ్ పెట్టినారు మీ కాడ?
మాక sambar, carrot fry, carrot fry, beetroot fry, fry, white rice, white rice, chicken, pulao.
Beetroot
Chicken ఎంత ఎంత మనిషిని ఎక్కువ కూర వేసినారా, కొంచెం వేసినారా?
కొంచెమే కొంచెం కొంచెం వేసారు.
మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ బాగా ఏడిచింది?
పైకి చూడు అట్ట
నువ్వెందుకు ఏడిచినావు బాగా?
మమ్మీ చూడు.
బయటికి రావాలనిపించింది.
ఎందుకు అంటే ఏమన్నా గుర్తొచ్చిందా నీకు? ఏం గుర్తొచ్చింది?
మా ఇంట్లో వాళ్ళు
ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చినారా? ఎంతసేపు ఏడ్చినావాడ? కొంచెం సేపు ఏడ్చినావా, చాలాసేపు ఏడ్చినావా?
చాలాసేపు.
ఆహా. టీచర్లు ఏమనలేదా మరి? అక్కడ మీ ఊరు అక్క వాళ్ళు ఎవరు లేరాడ?
ఉన్నారు, చాలామంది
వాళ్ళు ఎవరు మంచిగా చూసుకోలేదా?
చూసుకున్నారు,
మరి ఎందుకు వచ్చేసినావు?
కానీ ఆడ బాగా
టీచర్లు ఎవరు కొట్టలేదా మరి మిమ్మల్ని? మరి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసినాక మీ పేరెంట్స్ ఏమనలేదా?
కొట్టలేదు. మా డాడీ తిట్టాడు అంతే,
అంతేనా? మీ డాడీ?
మా మమ్మీ తిట్టింది అంతే.
మీ మమ్మీ ఒక్కటే తిట్టిందా? మీ డాడీ ఏమనలేదా? మరి మీరు వెళ్ళటానికి మీ పేరెంట్స్ చాలా డబ్బులు ఖర్చు పెట్టుంటారు కదా, బట్టలు కొనిచ్చినారు, సో సబ్బులు, తినేటి అన్నీ కొనిచ్చినారు కదా, మరి ఆ డబ్బులన్నీ వేస్టే కదా. మరి ఎట్లా మళ్ళీ సంపాదిస్తారా పైసలన్నీ? ఎందుకు ఏడిచినావు?
అక్కడ నాకు నచ్చలా
అంటే గట్టిగా ఏడిచినావా లేకపోతే
గట్టిగానే.
మీ పేరెంట్స్ వచ్చేదాకా? మరి మీకు గోడ దూకుదామన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
అసలు మేము గోడే దూకలా,
ఆ? పోయినారంట కదా గోడ కాడికి పోయి గోడ పట్టుకున్నారంట.
గోడ దూకుతానని చెప్పినా కానీ గోడ దూకల.
ఆ? ఎంత ఉంది గోడ?
నాకన్నా కొంచెం హైట్.
ఎంత ఎంత ఉందా ఎంత ఉందా మరి గోడ ఎట్లా దూకుదామని అనుకున్నారు? కింద రాయి ఏమైనా పెట్టుకున్నారా లేదా?
గేటు గేట్ గేట్ మీద నుంచి దూకుదాం అనుకున్నాం.
ఉమ్, అక్కడ చూసి చెప్పాలి. ఆ, చెప్పు.
గేట్ మీద నుంచి దూకుదాం అనుకున్నాం.
అనుకున్నారు. ప్లాన్ ఎవరిది అది? నువ్వేనా ప్లాన్ వేసింది?
ఎస్.
ఎట్లా నీకు నీకు ఐడియా ఎందుకు వచ్చింది గోడ దూకాలని?
నాకు ఇంకా ఇక్కడికి రావాలనిపించింది.
ఉమ్.
మా మమ్మీ తీసుకొని రాలా.
మరి గోడ దూకాలని అనిపించినప్పుడు మీ పేరెంట్స్ చెప్పినారా?
చెప్పలా.
ఉమ్. ఎప్పుడు గోడ ఎప్- ఎట్లా దూకి? పొద్దున్న దూకుదాం అనుకున్నారా రాత్రా?
నైట్.
నైట్.
నైట్. నైట్ దూకి ఆ నుంచి ఇక్కడికి ఎట్లా ఎట్లా వస్తారు మరి?
పైసలు ఉన్నాయి.
ఎంత ఉన్నాయి?
చాలా.
One fifty.
One fifty rupees ఉన్నాయి. నీ దగ్గర?
Two hundred.
Two hundred rupees ఉన్నాయి. మరి ఆ సార్ మొత్తం చెప్పండి. ఇప్పుడు గోడ దూకి బయటకు వచ్చినారు అనుకోండి, మీ దగ్గర పైసలు ఉన్నాయి, గోడ దూకి బయటకు వచ్చారు, వస్తే ఆ నుంచి ఇక్కడికి ఎట్లా వస్తారు అది ఒకసారి చెప్పండి.
పెద్ద పవని నుంచి బస్ ఎక్కి వస్తాము కందుకూరు దాకా.
ఉమ్.
మళ్ళీ కందుకూరు నుంచి ఇక్కడికి వస్తాము.
కందుకూరు నుంచి ఇక్కడికి ఏ బస్ ఎక్కి వస్తావు?
గుడ్లూరు మాచవరం బస్
ఉమ్. అది ఎక్కితే ఏడ దిగుతావు?
ఊళ్ళో దిగుతాం.
ఆ నుంచి
నడుచుకుంటా రావాలి.
అని నడుచుకుంటా వస్తాం.
మరి మీ లగేజ్ బ్యాగులు, బట్టలు, మీ అమ్మోళ్ళు కొనిచ్చిన తినేటి అన్నీ
మొయ్యాలి మేమే.
అన్నీ మోసుకొని వస్తారా? మరి మీ హాస్టల్ అక్క ఒక అక్క ఉందా అన్నారు కదా, అక్క మిమ్మల్ని మంచిగా చూసుకోలేదా?
చూసుకుంది,
చూసుకుంది,
ఏమేం చేసింది మీకోసం?
స్నానం చేపించింది, అన్నం తినిపించింది,
బట్టలు ఉతికింది.
ఉమ్,
పనుకోబెట్టుకుంది.
ఉమ్.
ఇంకేం లే.
అంతేనా? మరి అక్క వద్దు వెళ్ళకండి ఉండ ఉండండి అని అనలేదా? అనలేదా అట్లా? మేము వెళ్ళిపోతామని చెప్పినారు అక్కకి? అక్క పేరు ఏం పేరు?
నవ్య.
నవ్య.
అక్కది కూడా ఇక్కడనే కదా. మరి ఎందుకు చెప్పలేదు అక్కకి, అక్క మేము వెళ్ళిపోతున్నాం గోడ దూకని?
గోడ దూకని చెప్పలా, నేను వెళ్ళిపోతా అని చెప్పాం.
ఉమ్, ఉమ్హు. మరి అది గైస్, వీళ్ళు చిన్న పిల్లలు, వీళ్ళు వీళ్ళు హాస్టల్కి వెళ్ళి గోడ దూకి రాద్దామని చెప్పి ఇద్దరు కలిసి ప్లాన్ వేసినారంట. చిన్న వయసులోనే గోడ దూకి వచ్చేద్దాము, ఆ నుంచి బస్సు ఎక్కి మళ్ళీ ఇంటికి వచ్చేద్దాము అని అనుకున్నారంట వీళ్ళు. ఇప్పుడు ఆ- ఆ హాస్టల్లో ఉండలేక వీళ్ళు హాస్టల్కి వెళ్ళి బయటకు వచ్చేస్తే ఇంకా వాళ్ళ పేరెంట్స్ తీసుకొని వచ్చి ఇప్పుడు ఇక్కడనే ఉండి ఇంట్లోనే చదివించుకుంటున్నారు. సో మీలో కూడా ఎవరైనా హాస్టల్కి వెళ్ళాలనుకుంటే ముందు మీ పేరెంట్స్కి పిల్లలను అడగండి, పిల్లలకి ఇష్టం ఉంటేనే పంపండి, లేకపోతే లేదు. ఓకేనా? ఈ వీడియో ఇడికే లాస్ట్. బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్.